ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీలలో కొమరోలులోని శ్రీ విజయ ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని నాలుగు రోడ్ల కూడలి వద్ద ఉన్న శ్రీ విజయ ఆంజనేయ స్వామి జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ నెల ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీలలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఇరవై రెండవ తేదీన ఉదయం నగర సంకీర్తనతో పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయని, అనంతరం పాలాభిషేకం, పంచామృతాభిషేకం, కుంకుమార్చన నిర్వహించి అనంతరం స్వామివారిని అలంకరించి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అనంతరం మధ్యాహ్నం బ్రాహ్మణపల్లి సర్పంచ్ మారంరెడ్డి రామనారాయణ రెడ్డి సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, రాత్రికి ఆలయం వద్ద భజన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఇరవై మూడవ తేదీ విశిష్ట పూజలతో పాటు సాయంత్రం స్వామివారి శోభయాత్ర, గ్రామోత్సవం ఉంటుందని ముత్తుముల సంజీవరెడ్డి ప్రసాద దాత అని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారుల కోలాటం కూడా ఉంటుందని తెలిపారు. భక్తులందరూ ఈ రెండు రోజులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు.